ఇట్లా మేము పోతున్నాం అక్క, ఇట్లా స్టేట్ లో వాడు అటో పక్కకి డైరెక్ట్ వచ్చేసి గుద్దేసిండాడు.
ఏంటో మొత్తం నిద్ర చేస్తున్నా, మనసు ఏడుపు. పోదు బయటకు అని చెప్పిన మాట్లాడు, బాగా అయిపోతుంది మధ్యలో. ఏడుస్తున్నారు షా వస్తాని.
క్యా హువా ఇర్ఫాన్? అరే నక్కో ఇర్ఫాన్, దూపే బారు.
ఏ ఇద్దరు ఆతే.
అరే ఒక్కటి రాలన్నా ఏడుస్తున్నా
అరే ఆడు ఏడుస్తు. అరే కైకురో రే ఇర్ఫాన్, నక్కో ఇర్ఫాన్.
అరే ఆవు మంచి మనసు కట్ట బ్యాగ్.
అరే తింటలేడు రా, ఏడుస్తుండు.
సరే ఎక్కించుకో, తీసుకో.
ఆవు
అట్లనే కావాలి, అట్లనే కావాలి, అసలు పడతాడు వేస్ట్ గాడు. చాలా అవుతుందా? చచ్చిపోవడం ఒకటే నిజంగా.
నువ్వు వీళ్ళ మమ్మీకి ఎందుకు చెప్పినావు అక్క?
చేస్తున్నావు, నాకేం కాలే.
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి ఒళ్ళు డొల్లుతుంది హాస్పిటల్లో.
నువ్వు మా అమ్మకి ఎందుకు చెప్పినావు?
రోజు ఏదో అయిపోయింది.
వీడియో అయితే చూసారు కదా, సో అందు గురించి అయితే వీడియోస్ అయితే రాలేవు. వాళ్ళైతే ఇప్పుడిప్పుడే కోలుకుంటారు. ఇదైతే లాస్ట్ వీక్ వీడియో. సో ఇప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తాయి. అందరైతే ఇది ప్రాంక్ మేము ప్రాంక్ వీడియో చేస్తాం కదా, అందరు ప్రాంక్ అనుకోరు, ఇది రియల్గానే జరిగింది. అందు గురించి వీడియోస్ రాలేవు. ఇప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తాయి, చూడండి.
ఏం కట్టప్ప అట్లా దెబ్బ తాకించుకొని వస్తారు ఎవరన్నా?
అక్క తాకించుకుర్రు అంటే కావాలి చేసిరా అక్క చెప్పు.
మరి ఏంది కట్టప్ప కొంచెమైనా చూడరా అసలు ఎట్లా పడ్డారు?
అసలు నీకు పంపించుడే తప్ప అక్క, నువ్వు మళ్ళీ ఎట్లా పడేసిన నాలుగు అంటే
పంపించడు అసలు ఎప్పుడు పంపియా. ఈ రోజు ఫుల్ ఏడ్చిండు ఆయన, పోతా మమ్మీ పోతా అని పైనుంచి చెప్పారంటే చెప్తే అప్పుడు పంపించిన. దాన్ని అసలు పంపిస్తాను నేను ఆయనతోని?
కావాల్సి ఏం చేయలే. వాళ్ళు అటు పక్కకి వెళ్ళి అక్కడ వెళ్ళొచ్చారు.
అసలు ఇంకెండ ఉందని భయపడ్డా కూడా నేను తెలుసా.
వాళ్ళు ఇట్లా మేము పోతున్నాం అక్క, ఇట్లా స్టేట్ లో వాడు అటు పక్కకి వెళ్ళి డైరెక్ట్ వచ్చేసి గుద్దేసిండాడు.
బండికి ఏమైనా వాళ్ళకి?
బండికి అయింది వాళ్ళకైతే ఇక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ తాకింది, ఇంకొంచెం చెయ్యి ఉబ్బింది కొంచెం.
అంత కాదు, మనకు భయం అవుతుంది. ఇప్పుడు అన్నం తెలిస్తే ఎట్లుంటో చెప్పు.
అందుకే నేను అప్పుడే ఫోన్ చేసి చెప్పిన, అందుకే నీకు
అన్నకి చెప్పొద్దు అంటున్నారు ఇంకా మీరు. చెప్పకుండా మరి ఎట్లా దాచిపెట్టాలి కట్టప్ప నేను?
చెప్పొద్దాక చెప్తే చెప్పు. దాచిపెట్టాలంటే కొన్ని రోజులు ఆగాలి, ఏం చేస్తాం?
మరి అంత కాదు, ఎట్లా తాకింది? అట్లా ఎట్లా తాకింది కట్టప్ప?
అట్లా తాకిందంటే పడ్డ రకాలు
బ్లడ్ వచ్చిందా? పట్టిందా?
బ్లడ్ ఏం లేదు, పట్టుకుని కొంచెం వీనికి అంత కాదు కానీ బబ్బు గానికి ఎక్కువ తాకింది. బబ్బు కర్షక్ రక్తం బ్లడ్ ఏడు రాలే,
రక్తం ఇంత కూడా రాలే, ఇర్ఫాన్కి రాలే. మరి ఎందుకు కట్టింది పట్టి?
చెయ్యి ఇలా బెంకింది, చెయ్యి పట్టుకుంది.
దొర దొర ऐसा कर इसलिए आपको जॉब बोलती मैं सुनता ही नहीं बात को. ఏది పోదు బయటకు అని చెప్పిన మాట నాడు బాగా ఎక్కువైతుంది మధ్యలో. అట్లనే కావాలి అట్లనే కావాలి అసలు ఆడతాడు వేస్ట్ గాడు.
పాలు కొడితే ఏమొస్తుంది అక్క చెప్పు?
వాడి కొడితే ఏమొస్తుంది అంటే మరి ఏంది చెప్పిన మాట వింటే ఇంట్లో ఉంటుండే అట్లా కాకపోతుండే కదా.
డోర్ పెట్టేసుకుంటే అయిపోతుండే కదా.
డోర్ పెట్టేసుకున్నాడు 24 గంటలు డోర్ పెట్టుకున్నా కూర్చుంటే మీకోసం.
మరి వాడిని మనం తప్ప కావాల్సిందే, నువ్వు కూడా కావాలి అక్క.
మీరు కూడా వెళ్ళా తీసుకొని వాళ్ళగా చిన్న బాబు ఉందని
మిల్లైనా పోతున్నాం అక్క, కావాలంటే వీడియోలో కూడా చూడు, అటు షార్ట్కెళ్ళి వచ్చి గుద్దిండాడు.
లేకపోతే టెన్షన్లు కంటే ఒకదాని తర్వాత ఒకటి మా టైం బాగలేదు అసలే, బ్యాడ్ టైం నడుస్తుంది.
ఏం కావాల్సి అయితే ఎవరు చేయలేరు కదా అక్క. నీకు ఆడికి చెప్తాను నా పంపించక పంపించక అని.
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత శని చుట్టుకొని పడేంత ఏమైందో మరి అన్ని అడ్డమైన ఇట్లనే అవుతున్నాయి మాకు. తట్టుకునే శక్తి కూడా లేదు మాకు మొత్తం. ఇక నాకు ఇక పేషెన్స్ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది.
కావాల్సి అయితే చేయలేరు అక్క.
సావా బతకన్నట్టుంది ఇప్పుడు నేను.
ఏదో వీడియో చేద్దామని చెప్పేసి పోతే అట్లా జరిగిపోయింది. ఎవరు కావాల్సి అయితే చేయరు కదా అక్క.
నాకేమో టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఇప్పుడు ఆయనకు అట్లా అయింది, నన్ను ఎంత టార్చర్ చేస్తాడు తెలుసా. ఇంకా చిన్న బాబుండు, ఆయన కూడా చూసుకోవాలి నేను.
ఏం చేస్తాం అక్క, మన పరిస్థితి బాగాలేనప్పుడు అయితేనే ఉంటాయి.
చెప్పింది వినరు, పెద్దగా అవుతుండు, తెలివి వస్తుందా పోతుందా మరి వీళ్ళకి. మమ్మీ చెప్పినట్టు ఇందాం లేదు, ఏదైనా కావాలంటే అది అలా కావాల్సిందే.
వానికేం తెలుసు అక్క, అయితే ఇట్లా ఇట్లా అయితానే కలగనదా చెప్పు.
వాళ్ళు ఎట్లు
తాకింది కింద అంటూ వాడు బాబుగాడు ఇంటికి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి తిట్టుడే తిడుతుంది, మా కొడుకును వదిలేయండి ఆ ఇంటికి వాడు వదిలేయండి అంటే.
ఏడున్నారు?
ఇప్పుడు హాస్పిటల్కి డైరెక్ట్ తీసుకొచ్చి కిందనే వండబెట్టినా.
వాళ్ళ మమ్మీ తిడుతుందా? మరి తిట్టారా?
తిడుతుంది.
ఎవరి కొడుకు ఎవరికైనా కొడుకులే కదా, బాధ ఉంటుందా?
మరి కావాల్సి అయితే చేయలేదా అక్క? ఇప్పుడు బండి మీద ఉన్నప్పుడు ముగ్గురు పడ్డారు, ముగ్గురికి తాకింది.
ఏడున్నారు చూద్దాం అసలు.
కింద కింద ఆఫీసు
టెన్షన్ టెన్షన్ అవుతుంది, అర్థమైన టైం బ్యాడ్ ఉంది.
ఏం చేస్తాం అక్క చెప్పు? మన పరిస్థితులు బాగాలేనప్పుడు ఇక
పరిస్థితి బాగానప్పుడు ఇక వెదవ వినడు చెప్తే. మరి ఆయన ఏం పని లేకుతున్నాని
ఎవరు వాడు వెళ్ళిపోయిండు అక్క, ఆ రూట్ రాలేడాడు.
పారిపోయిండా?
నెంబర్ ఉంది ట్రాక్ చేస్తామని చెప్పి ఇప్పుడు పట్టుకుంటాము వాడిని ఎట్లయినా కానీ పట్టుకొని ఏందక్క ఇప్పుడు తప్పు.
పరిగెట్టాం అక్క, దొరకలేదు అక్క.
ఇక వీళ్ళు కరెక్ట్ రూట్లోనే పోతున్నారు మన వాళ్ళు. వాడు అపోజిట్లో ఇట్లా అడ్డం ఉందాక అడ్డము, వాడు సడన్ గా ఇట్లా వచ్చేసి మేము ఇట్లా వెళ్ళి మేము వెళ్తుంటాం. వాళ్ళ అమ్మనేమో ఒల్లుడు వదులుతుంది అక్క, బబ్బు వాళ్ళ అమ్మ వదులుతుంది.
మరి దెబ్బలు తాకితే ఎవరికైనా తల్లులకు బాధ ఉంటుందా?
మరి వినాలా కదా అక్క, ఇంటికో అంటే వాడు ఉంటే పోతలేడు వాడు.
కొడుకులకు దెబ్బ తాకితే ఏమైంది? ఇలా పడుతుందా? ఈయన చాలా తాకిందా?
ఏం హర్ష ఒకదాని తర్వాత ఒకటి ఎట్లా అవుతుంది?
ఏం చేయాలక్క, ఏం అర్థమవుతుంది
ఇట్లా వస్తా 10 నిమిషాలు వస్తా అక్క అని చెప్పి ఒక ట్రాల్ కొట్టి తీసుకొని వచ్చేసేయండి అని చెప్పిన.
ట్రాల్ కాదక్క, అసలు ఏంటంటే వీడియో పోతున్నాము, అదే చేసాం, వీడు కూడా వచ్చింది కదా మంచిగా చేసామని అనుకున్నాం. పోయే దారిలో బండి ఇటు, నేను నిజం చెప్తున్నా కదా, ఇంకా ఆ బండిని కూడా చూడలేక నేను కింద పడి లేచేలో కూడా బండి వెళ్ళిపోయిందంటే నేను కాదు, నాకు మొత్తం చెయ్యి మీద ఉండే మొత్తం ఇట్లా
అక్క చూడలేడక్క హర్ష.
అంటే మీరు రాంగ్ రూట్ లోంచి పోయినరా?
చెయ్యదు.
అక్క మేము కరెక్ట్ రూటే పోతున్నాం అసలు.
రాంగ్ రూట్ కాదక్క, అక్కడ ఒక ఆటో ఉండే, ఒక అక్క చూసుకోలే, బండి ఇట్లా వచ్చేసింది.
మరి అట్లా ఎట్లా వచ్చి గుద్దుతాడు?
మేము అసలు
కాదు హర్ష, అసలే టైం బ్యాడ్ ఉంది. ఒకటి దాని తర్వాత ఒకటి ఎన్న అవుతున్నాయి తెలుసు కదా, చూస్తుంటారు కదా మీరే. ఇప్పుడు మీకు ఇట్లా వీడియోలు ఓవర్ చేస్తారు రేపు.
ఏం చేస్తాం అక్క ఇప్పుడు, అది వీడియో చేయడానికి పోతేనే ఇట్లా అయింది. కావాల్సి చేసిరా వాడు అటు అడ్డముంటే వాళ్ళు ఇట్లా వెళ్ళి పోతుర్రు, ఇట్లా అక్కడ వెళ్ళి వాడు రప్పును వచ్చేసి గుద్దేసి వెళ్ళిపోయాడు.
అసలు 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 ఎట్లా గుద్దింది.
దరిద్రము దశావతారాలు ఎత్తుతుంది చూడు, అట్లా అవుతుంది. నాకు ఇంత నిజం చెప్తున్నా, రోజు ఒక్కొక్కటి రోజు ఒకటి ఏం చేయాలో అర్థమవుతుంది ఈ టెన్షన్లకి. చచ్చిపోవడం ఒకటే నిజంగా జరుగుతుంది అనిపిస్తుంది.
నువ్వు అట్లా మాట్లాడితే ఏమక్క ఈ టైంలో
వాళ్ళు కూడా అట్లనే మాట్లాడుతూ ఉంటారు. ఒకటే నాకు మొత్తం ఓపిక నశించిపోయింది, అర్థమవుతుందా?
టైం బ్యాడ్ ఉందక్క అంతా అక్క.
ఒకదాని తర్వాత ఒకటి చూసి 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 పిచ్చిదాని అయిపోతున్నది.
నయమే, ఇంకేం కాలే అక్క, అది ఒకటి చాలు మాకు అంతే.
వానికి ఇంకేం కావాలి, బబ్బు అంచేది ఇట్లనే పట్టుకుంటాడు, పడ్డ కూడా ఇట్లనే ఉన్నాడు.
బొబ్బ లోపల ఉన్నా
వాడేడు అరే బాబు అట్లా ఎట్లా తాకిందిరా?
ఏ బండి పక్కన వాడు అది వాడు సడన్ గా వచ్చిన ఏం చేయలేకపోయినా నేను కూడా చూడలేక సడన్ గా.
ఏంద్రా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా అవుతుంది? అసలు టైం బ్యాడ్ ఉందిరా బాబు, ఏడిపోయినా మనకే అవుతుంది.
అయితే ఇక ఏం చేద్దాం?
తెలుసా మీ మమ్మీకి తెలుసా?
వాళ్ళ మమ్మీ
మీకు చెప్తేనే ఇంటికి పోలే నేను, ఎంత మెత్తగా తెలియదు మా అమ్మ.
పోలే, నేను కూడా ఇంటికి పోలే, ఇంకో ఇట్లా ఇంటికి పోతున్నా.
మరి ఎవరికైనా టెన్షన్ ఉంటుంది కదా హర్ష, ఇంట్లో తిట్టారా?
అదే
ఆయనకు అట్లా అయితే నాకు ఎంతో బాధ అనిపిస్తుంది.
ఏం కాలేదక్క, నువ్వు ఏడవకక్క. అక్క ఇంకో మాకే ఇప్పటికి అవుతలేదు, నువ్వు ఏడుస్తుంటే ఇంకా అదైతే ఇంకో నయమే
జరుగుతుంటాయి అక్క, జరగకుండా అవుతుందా?
జరుగుతుంటే అంటే ఒకదాని తర్వాత ఒకటి కట్టప్ప చెప్పు నువ్వే.
అక్క. ఇంకో మాకంటే తట్టుకునే శక్తి ఉంది, మేము తట్టుకోము, ఇంకేం కాలేదక్క, చాలు మాకు.
అందుకనే మనం పట్టుకున్నా నేను.
వీడు పట్టుకుండు.
ఇంకా ఇంకెక్కువ ఏమైనా ఉంటే ఎట్లుంటుండే చెప్పు ఈరోజు.
కూర్చుంటే గుంజుతుంది, లేస్తే గుంజుతుంది, పండుకుంటే గుంజుతుంది. చెయ్యి
ఏమో ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కాలే కదా అక్క.
ఏడవకక్క అక్క. ఇంకో నువ్వు మమ్మల్ని ఏడ్చి ఇంకా ఇంకో ఎట్లా తెలుసా, మొత్తం పేషెంట్లు వేసేస్తున్నావు, మాకేం కాలేదు.
నువ్వు వీళ్ళ మమ్మీకి ఎందుకు చెప్పినావు అక్క? వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి ఒల్లుడు ఒల్లుతుంది హాస్పిటల్లో.
నువ్వు మా అమ్మకి ఎందుకు చెప్పినావు?
అక్క వాళ్ళ మమ్మీకి చెప్పి నువ్వు ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఫోన్లో ఫోన్లు చేస్తుంది, భయం అవుతుంది. ఇగో
మరి ఎవరికైనా టెన్షన్ ఉంటుంది కదా హర్ష.
హాస్పిటల్ అయితే
ఇప్పుడు
నువ్వు ఖాళీ పిల్లి చెప్తున్నావు అక్క మా
ఒరుడే వరుతుంది.
ఏది చెప్పే
అమ్మకి.
కాదు కాదురా, మరి ఇంటికి పోయిందంటావా?
విధానంలో చెప్తుండే అక్క.
ఏ పోతిగా ఎట్లా మాట్లాడుతున్నా.
ఇన్ని రోజులు అవుతుంది ఇంటికి రాగానే మీ మమ్మీకి డౌట్ రాదా?
పోరా నాయన, వాళ్ళ మమ్మీ ఇంటికాడ తెచ్చి వదులు వదులు అంటుంది. పోరాదు, నన్ను దించి చూస్తావారా?
పోదాం పోదాం, ఇప్పుడెందుకు ఆగు తెలుసు. రాత్రి పోతా, ఇప్పుడు పోతే ఆమె కోపంలో ఏదో నాకు తిడుతుంది కాలిపోయి.
ఇంటికి పోవాలంటే భయం అవుతుంది ఇట్లా ఈ చేతులు పెట్టుకొని.
కావాల్సి అయిందారా కాలి మీద తిడుతుంది అంటే.
మజాకులు ఆడు, అందుకే ఎక్కువ మజాకులు కూడా ఆడకురా.
మజాకులు కాదక్క, మజాక్
అరే మా ఈ పట్టుకొని బండి పైన మన కాదు అక్క మేము
మజాక్ ఆడతాం అక్క ఇది పట్టుకొని, అది అయిపోయింది అక్క. అట్లా మేము కావాలని కూడా చేయలే,
సురుకు తాకిందన్నా. ఇగో
కాలేదు దీనికి.
ఏమో అయితే అంటే అక్క గాతం బాగాలేము అనేది
కావాలని చేసినాం అనుకుంటున్నాం.
అదే లేదక్క, గుద్దేసిర్రు ఆపోజిట్ నుంచి వచ్చి.
అది యాక్సిడెంటల్ అయిపోయింది అక్క, మేము ఏం చేయలేదు.
చాలు
ఇంక ఉంటే మేము ఇంకెంత జాగ్రత్త స్పీడ్లో కూడా లేమక్క.
అని పట్టుకుందామని చెప్పి అనుకుంటారు
ఆ వీడియో ఉంది కదా, ఆ వీడియో
కట్టప్ప ఉరికిండు కూడా అప్పటికి.
వీళ్ళు.
ఇక వీళ్ళని వదిలేసి ఉరుకుతాం అక్క.
మళ్ళీ వీళ్ళు వంట ఆత్రానికి నేను ఆత్రం మాత్రం లేక వీళ్ళని చూసుడు అయిపోయింది. వాడు వెళ్ళిపోయాడు. వీడియోలు ఉంది,
అది ఆ వీడియో చూపి అక్క, మేము స్లోలో ఉన్నాం అక్క. అసలు ఇగో ఇట్లా టర్నింగ్ దగ్గర ఆడు కూడా స్లోలోనే మరి గుద్దేశం ఏమైపోయింది అంటే ఇటు సైడ్ పడ్డాం కదా,
దొరుకుతాడు హర్ష, వాడు ఎక్కడో దొరుకుతాడు. వాడు నెంబర్ ప్లేట్ పడ్డదానిలా
దొరుకుతాడు.
అంటే బండి అంటే ఇటు ఇటు గుద్దేసరికి ఇట్లా పడి బండి వెయిట్ అంతా మా మీద పడ్డది.
దొరుకుతాడు. మేము వీళ్ళని చూసుకున్నాడు ఆదట్లే వాడు మర్చిపోయాడు. వాడు వెళ్ళిపోయాడు. వాడు భయం చుట్టుకుంది అనుకుంటా.
కాదు హర్ష, ఇప్పుడు అన్నకు తెలిస్తే ఎంత బాధపడతాడు తెలుసా?
అరే అక్క కావాలని చేయలేదు అక్క, మేము కావాలని ఎందుకు చేస్తాం అక్క?
కావాలని చేయలేదక్క.
నేను చెప్పకపోయినా ఇగో నేను అన్న ముందు దాచిపెట్టాను రా, ఆయన చెప్పిస్తాడు IRFAN.
మేము IRFAN చెప్తా అక్క.
పాప మెరుగు ఎంత ఏమైనా చీమ కొడితేనే మమ్మీ
అక్క నువ్వు
ఏ మేమే చెప్తాము
వాళ్ళ
ఒకసారి అక్క ఇంకో ఆ వీడియో చూడక్క నువ్వు, దాంట్లో మాదేమన్నా తప్పు ఉంది, మేము ఒక 20 స్పీడ్ కంటే ఎక్కువ ఉన్నామంటే కూడా చెప్పు.
ఎంత తెలిసేది అక్క.
అది యాక్సిడెంటల్ అయిపోయింది. ఇప్పుడు ఆ గుద్దినోడు కూడా కావాలని గుద్దాడు కదా అక్క, ఆడు కూడా తెలియకుండా గుద్దుకున్నాడు అంతే.
వాడు కూడా భయపడి వెళ్ళిపోయాడు. కావాల్సి అయితే ఎవరు గుద్దారు కదా,
వెళ్ళిపోయిండు.
అది అసలు ఎట్లా అంకుల్ లేకుండా అన్న నా ఎవరైనా
ఏ జర ఉంటాడు అంతే.
మేము చూడలేక పడంగానే అసలు ఇట్లానే ఉండిపోయాను నేను. అంటే వెయిట్ అంతా ఇట్లా పడ్డది సైడ్కి.
వాడు అప్పుడు వెళ్ళిపోయాడు. అప్పుడే వాడు పడదామని చూసినా కానీ మీరు ఎట్లున్నారు, వాడు ఏడబడతాం చెప్పు.
వీళ్ళని వదిలేసి ఇట్లా ఉరికిండు కూడా వెనకాల ఆయన.
ఇగో అయ్యింది అయింది మనం సారీ సారీ అయితే అయ్యింది ఏదో అయ్యింది, మనం ఏం చేయలేము ఇక అయింది దానికి అక్క.
ఏంటో మొత్తం నిద్ర అవుతున్నా, మనసు ఏడుపు.
అక్క నువ్వు ఏడవకక్క, అక్క ఇంకో అక్క నువ్వు ఏడుస్తే మాకు ఎట్లా ఉంటా అక్క, మేమంతా తప్పు చేసినట్టు అనిపిస్తుంది అక్క.
అక్క నువ్వు ఏడవకక్క ఇప్పుడు.
అక్క ఏడవకక్క నువ్వు, అక్క
అరే మాకు ఏం కాలేదమ్మా. అరే
నువ్వే ఇట్లా అయితే ఇప్పుడు వీళ్ళేం బాధపడాలో చెప్పాక.
ఏం పర్లేదు కాదు, మొత్తం టైం అంతా బ్యాడ్ ఉంది, ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది.
అయితేనే ఉంటాయి అక్క, ఇది
అక్క ఏడవకక్క ప్లీజ్ నువ్వు.
దెబ్బలు తాకిన మేమే మంచిగా ఉన్నాం. ఎడవక్
కావాల్సి అయితే ఎవరు చేయరు కదా అక్క, ఏదో జరిగేది ఉంది జరిగింది.
ఆమె కాల్చి అయిందని అంటున్నా ఏమన్నా.
ఏడ్వాకక్క నువ్వు ఈ టైంలో గట్టి ఉండేది నువ్వు ఉండి వాళ్ళకి చెప్పేది
అక్క నువ్వు ఏడవకక్క,
అయిపోయింది అక్క.
పోయి నువ్వు ఏడుస్తా అంటే అవుతుందా?
అక్క నువ్వు ఏడవకక్క అక్క, ఇంకో ఇప్పటికే మాకు ఇది అంతా బాధ అవుతుంది అక్క, ఇట్లా అయిందని.
మరి ఇట్లా అవుతుంటే ఏడవకపోతే ఏం చేస్తారు హర్ష, నవ్వుతారా?
ప్లీజ్ అక్క. కాదక్క అయిపోయింది కదా అక్క, ఇప్పుడు ఇంకో నువ్వు వేసినంత మాత్రం ఇదంతా ఇంకా పోతుంది అక్క, పోదు కదా, అయిపోయింది ఇక.
ఇక అయిపోయింది అయిపోయింది అక్క, అది అయ్యేది అయిపోయింది అట్లా.
ఇప్పుడు మీరు రికవర్ కావడానికి ఎన్ని డేస్ అవుతుంది చెప్పు?
ఏడవకక్క నువ్వు,
ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, అన్న
నాకైతే
నాకు ఒక
కూడా లేడు.
ఒక 15 days నాకు పడుతుంది.
వారం అయిపోతుంది. 15 days ఏం కాదన్నా.
చేస్తాం అది కాదంట కానీ, అంటే టోటల్ రికవర్ కానీ
వారం పడితే ఆయన మీరు కూడా లేచి నడవాలి, ఏదో ఒక ఎక్సర్సైజ్ అయితే చేయాలి మీరు కొంచెం కొంచెం.
అక్క. మేము కూడా అది వీడియో ఎంటర్టైన్ చేయడానికే పోయినాం అక్క, అంతే. మేము అంటే అది
అది ఏదో ఏదో అయిపోయింది అది.
కానీ నువ్వు ఏడవకక్క, ఇంకేం కాలేదక్క ఇర్ఫాన్కి.
ఇర్ఫాన్ కనే కాదు హర్ష, మీకు కూడా తాకింది. మీకైనందుకు కూడా నాకు బాధ ఉంది. ఇర్ఫాన్ ఒక్కడనే కాదు, ఎవరైనా ఒకటే నాకు.
మాకంటే తట్టుకునే శక్తి ఉంది అక్క, ఏం కాదు వానికి నయమే, దానికి ఏం కాలేదు, అది ఒక్కటి చాలు మాకు అంతే. మాకు అప్పటి నుంచి భయం అదే ఉండే, ఆయనకి ఏమైంది ఆయనకి ఏమైంది అని ఉండే.
పడంగానే ఆనే చూసిన వాళ్ళ అన్న ఏం
అన్న నాకు
ఏం లే, కొంచెం చిన్నోడు కదా, మీకన్నా అన్నట్టు కొంచెం ఎక్కువ టెన్షన్ ఉంటుంది అంతే ఆయన మీద.
మొత్తుకుంటాడు వాడు బాబు గారు చేలో పట్టుకున్నాడు.
ఏం కాలే. అరే చెప్పురా బే, ఏడుస్తుంది అక్క ఓకే.
ఏడవక్క ఇక అది అయ్యేదంటే అయిపోయింది అక్క, ఇప్పుడు ఏం చేయలేము కూడా మనం.
ఏం చెప్తావు ఊరికే ఏడుస్తా.
అది యాక్సిడెంట్ కూడా అంత పెద్దగా కాలేదక్క, ఇట్లా గుద్దగానే ఇటు సైడ్ పడ్డాం అంతే.
క్యూర్ అయిపోతుంది అక్క 1 వీక్ లోపల. సైడ్కి వెయిట్ పడ్డది అంతే అది.
అంటే బండి పెట్టి అంతా మా మీద పడ్డది అంతే అంతే.
బండి పడిపోయింది మా పైన.
అంతే.
ఇంకా అది గీసుకోవడం అయితే ఇంక ఎక్కువ అవుతుండే అది.
వాళ్ళ మమ్మీ ఏమనుకుంటుందో వాడు ఉమ్మని ఇంటికి పోరా ఆద్రా,
అరే పోరా, అరే
అరే పోరా ఇంటికి
నాకు భయం
అరే గాబర్ పడతారా,
ఏం చేస్తావా
అవుతుంది.
అరే ఏంటి అంటే ఎట్లుంటది రా, ఇంట్లో టెన్షన్ పడరా రా,
వాళ్ళ ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది,
అరే గాబర్ పడతారా బాబు పోరా.
ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది.
అరే పోరా బాబు ఇంటికి, నేను కూడా ఇంటికి ఎట్లా పోవాలి, ఇది తీసి పోదామంటే ఇది అయితలేదు అక్క.
పోయి కొంచెం తగ్గినాక రా.
ఇంకో ఇట్లా ఉంటేనే జరా హాయిగా ఉంది అంతే. ఇది తీస్తుంటే అదంతా తీసే అంటే బోన్
తీయకక్క తీయొద్దని చెప్పిండు కదా.
నాకు ఇగో ఇట్లా ఇట్లా స్ట్రైట్ చేయడానికి వస్తుంది చెయ్యి.
సెట్ చేసింది కదా, అది మళ్ళీ డిస్లొకేట్ అయితే ఏమో భయం.
అది బోన్ బయటకు వచ్చింది పప్పు కానీ.
ఇట్లా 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 తీసినా వెయిట్ పెట్టినా ఏమవుతుంది కానీ తీస్తే ఇట్లా నొప్పి వస్తుంది, ఇట్లా స్ట్రైట్.
అందుకే ఇది లేకపోతే షర్ట్ వేసుకున్నా మేనేజ్ చేయొచ్చు అక్క, అంటే ఇంకా తెలియకుండా చేయొచ్చు. కానీ ఇంకో ఇది ఉందిగా, ఇది ఒకటే రోజు దీంతో ఇది తీసిన ట్రై చేసినా అప్పటికి వండుకొని తీస్తుంటే ఇదంతా ఇట్లా బోన్ జరిగినట్టు అవుతుంది. సరే అని గమ్మున ఏం చేయాలి ఎట్లా
ఇగో మా ఇంటికి పోవాలని కూడా భయం అవుతుంది నాకు, ఏం చేయాలి అర్థమవుతుంది.
ఇక వండుకున్నాం అక్క. అందుకే.
అరే పోరా ఇంటికైతే పోరా నువ్వు, మమ్మీ గాబర పడుతుంది పోరా.
పో, ఏం కాదు, నేను కావాలంటే ఫోన్లో చెప్తా, ఏమనకండి అంటే అని చెప్తా, నేను చెప్తా ఫోన్లో కావాలంటే,
అక్క నువ్వు వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి చెప్పు,
ఏం కాలేదు కొంచెం చిన్నగానే అయిందని చెప్పక్క.
అనుకోకుండా అయిపోయిందంట అని చెప్తా.
ఆమె అది వింటలేదు ఆమె అసలు ఒల్లుడే ఒలుతుంది ఫోన్లో, ఒల్లుడే ఒలుతుంది.
ఏనదక్క మీరే స్పీడ్ పోయినా అంటుంది కోపంలా.
ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఇప్పుడు నాకు కూడా అదే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా నేను కావాలని చేయలే, వాళ్ళదే తప్పు అని.
వాళ్ళదాకా తప్పు అది అనుకోకుండా జరిగిపోయింది అసలు.